Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే, నేనైతే సండే కదా chicken biryani చేస్తున్నాను. ఎలా చేస్తానో నేనైతే వీడియోలో చూపిస్తాను. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు సండే కదా, సండే అంటేనే ఏదో ఒక స్పెషల్ ఉండాలి. మాకైతే ఖచ్చితంగా ఏదో ఒక స్పెషల్ ఉంటూనే ఉంటుంది సండే. ఈరోజు అయితే chicken biryani చేస్తున్నాను. దానికోసం ముందుగా ఆయిల్ వేసేసి పలావ్ సరుకులు వేసాను. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అప్పుడు ఉల్లిపాయలు వేస్తాను. ఉల్లిపాయలు ఏంటి ఇన్ని ఉన్నాయి అనుకోకండి, నేను కూరకి లేదా biryani కి రెండింటికి కలిపే ఉల్లిపాయలు కట్ చేస్తాను. క్యారెట్, ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిరపకాయలు వేసేసాను. ఇవి ఫ్రై అయ్యేలోపు పక్కన కూర కూడా పెట్టేసుకుంటున్నాను. biryani ఉడికే వరకు అలా చూసి కన్నా పక్కన కూర పెట్టుకుంటే కూర అయిపోతుంది, రెండు ఒకసారి అయిపోతాయి. చిన్నపిల్లలకి కదా ఆకలి వేసేస్తుంది అంటున్నారు వాళ్ళు, ఇప్పటికే చాలా టైం అయిపోయింది. ఇవి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఈ గిన్నెతోటి అయితే సగం రైస్ వచ్చింది నాకు. సగం రైస్ వచ్చింది కాబట్టి ఫుల్గా ఒక గిన్నె నీళ్ళు వేసేసుకున్నాను, సరిపోద్ది. ఇప్పుడు టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేసేసుకుంటున్నాను. దీని మీద మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటే అది ఇంకా మరుగుతూ ఉంటుంది. ఈ లోపు మనం కూరకి నూనె పోసేసుకున్నాం కదా దాకలో, అది మరిగిన తర్వాత ఉల్లిపాయలు అన్నీ వేసేసుకొని వేగనిచ్చాలి. కొద్దిగా వేగిన తర్వాత దానికి సరిపడగా సాల్ట్ వేసేస్తున్నాను. ఇలా సాల్ట్ ఉల్లిపాయల్లోనే వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు తొందరగా మగ్గిపోతాయి. ఉల్లిపాయలు మగ్గిలోపు ఇంకా మనం వేరే పని ఏమైనా ఉంటే చూసుకోవాలి. ఈ లోపల నేను కొత్తిమీర అయితే కట్ చేసుకుందామని కొత్తిమీర తీసాను. కొత్తిమీర చాలా ఫ్రెష్గా ఉంది. ఇది కడిగేసుకొని చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకుంటాను. ఈ లోపు అవి మగ్గుతూ ఉంటాయి. biryani లోకి, నాన్ వెజ్ కర్రీలోకి కొత్తిమీర లేకపోతే అస్సలు బాగోదు. కొత్తిమీర మీద టేస్ట్ అసలు చాలా టేస్ట్గా ఉంటుంది. కొత్తిమీర వేయడం వల్ల చూడడానికి కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. కొత్తిమీర అయితే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసాను. ఇవి పక్కన పెట్టేసుకుంటాను. తర్వాత పుదీనా ఆకులు తీసుకోవాలి, దీన్ని కట్ చేయకూడదు. ఆకులు తీసుకొని పక్కన పెట్టేసుకుని ఇవి కూడా కడిగేసుకున్నాను. ఈలోపు ఉల్లిపాయలు అయితే మగ్గుతున్నాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే మాడిపోతాయి ఉల్లిపాయలు అనేవి, మాడిపోతే కూర టేస్ట్ పాడైపోతుంది. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా, ఎసరు ఇంకా మరగలేదు. ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకున్నాం. పలావ్ సరుకులో ఇది వచ్చింది కాబట్టి టేస్ట్ సోడా ఇది కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు ఎంత ఎక్కువైపోద్ది అని సగం వేసుకుంటే సరిపోద్ది. మూత పెట్టేస్తున్నాను. ఇలా కూర ఎలాగుందో చూద్దాం.
ఉల్లిపాయలు బాగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. మగ్గకుండా వేస్తే బాగోదు. చూసారా మరుగుతుంది. ఇందులో కొద్దిగా మనం కట్ చేసుకున్న కొత్తిమీర వేస్తాం, పుదీనా కూడా వేసుకుందాం కొంచెం. ఇప్పుడు కలిపేసుకొని ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. సరిపోకపోతే కొంచెం వేసుకోవడమే. మరిగిపోయింది కాబట్టి ఇప్పుడు రైస్ వేసేసుకుందాం. ఇందులో ఇంకెందుకు వేసుకుందాం. ఒకసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. ఇప్పుడు దీన్ని కూడా చూద్దాం. పెట్టాను. ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేలాగా వేపేసుకోవడం. ఇదిగో ఈరోజు చికెన్ తెచ్చి లెగ్ పీసులు తీసుకొచ్చాడు యాపిల్ గడి కోసం మా ఆయన. ఇప్పుడు ఇందులో వేసేయాలి. ఇవి వేస్తాను చూపిద్దుగా నాకు చూద్దాం మూత తీసి.
నీళ్ళు ఎగిరిపోయి ఇంకా కొంచెం ఉన్నాయి నీళ్ళు. మధ్య మధ్యలో ఇలా కలుపుకోకపోతే అడుగు పట్టేస్తుంది, మాడిపోద్ది. మధ్యలో ఇలా తిప్పుకో. biryani తెల్లగా ఉంది ఏంటని ఏమనుకోకండి, నేనైతే ఫుడ్ కలర్స్ ఏమీ వేయట్లేదు, అందుకే biryani అనేది తెల్లగా కనబడుతుంది మీకు. మూత పెట్టేసుకొని మగ్గనెత్తే ఉన్న నీళ్ళు కూడా మగ్గిపోయి ఉడికిపోద్ది. ఇప్పుడు చికెన్ చూద్దాం ఎలా ఉందో. చికెన్ చికెన్లో నుంచి నీళ్ళు వస్తున్నాయి కదా, నీళ్ళన్నీ ఎగిరిపోయేంత వరకు ఇలాగే వండించుకుందాం. ఎగిరిపోయాక అప్పుడు కారం వేద్దాం.
లెగ్ పీస్ చికెన్ రెడీ అయిందా?
ఇంకో పది నిమిషాలు
ఇంకెంతసేపు ఆకలేస్తుంది.
అయిపోతుంది. యాపిల్ గడి కంగారు వచ్చేస్తుంది, ఆకలేసేస్తుందంట. వాళ్ళకి ఆకలి అంటే నాకు కంగారు వచ్చేది ఇక్కడ వంట చేసేటప్పుడు.
దా. ఆనేడు.
కలుపుకోకపోతే మాడిపోతుంది, అంత మాటలు కలుపుకుంటూ ఉండాలి.
నువ్వా?
నీళ్ళు ఎగిరిపోయినట్టు ఇప్పుడు కారం వేసేస్తాను ఇందులో. పిల్లలు తింటారు కదా, కారం తక్కువ వేస్తాను నేను. కారం బాగా కలిసి ఇలా కలిపేసుకోవాలి ఒకసారి.
రాదండి.
కారం కలిసి ఇలా తిప్పుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి నీళ్ళు పోసుకుందాం. నీళ్ళు పోసుకున్నాక ఒకసారి మళ్ళీ కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే అది మగ్గుతూ ఉంటుంది. biryani ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. నీళ్ళు మొత్తం ఎగిరిపోయి ఉంటాయి. ఇదిగో చూడండి, biryani అయిపోయింది. పక్కన పెట్టేసుకోవడం దీన్ని. ఉడికిందో చూపిస్తాను చూడండి. మెత్తగా ఉడికిపోయింది. ఉడికిపోయినట్టు ఇంక పక్కన పెట్టేసుకుంటే చికెన్ ఇంకా రెడీ అవుతుంది.
దీంట్లో కొద్దిగా కొత్తిమీరని చల్లుకుందాం. ఇది లాస్ట్లో వేసుకుందాం. పుదీనా, మిగిలిన పుదీనా కూడా వేసేసుకుందాం. ఇందులో వేసేసి ఇంక మూత పెట్టేస్తే ఆ ఫ్లేవర్ దిగుతుంది దాంట్లో కూరలోను. కూర ఎలాగుందో చూద్దాం ఇప్పుడు. అదిగో మరుగుతుంది. అప్పుడప్పుడు మధ్య మధ్యలో కలుపుకోవాలి, లేకపోతే అడుగుతుంది. ఇంకా ఎగరాలు చాలా నీళ్ళు ఉన్నాయి. ఇదంతా పులుసు అంతా ఎగిరిపోవాలి. ఎగిరిపోతే లెగ్ పీసులు ఉన్నాయి కదా, అవి తొందరగా ఉడకవు.
అమ్మా.
ఇది ఎగిరిపోయింది కూర. పైన కొత్తిమీర జల్లేసుకొని ఒకసారి కలిపేసుకొని దించేసుకొని సరిపోతుంది. అయిపోయింది ఇంకా కూర. మా ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe to my channel. Biryani చేయడం అయిపోయింది. ఇప్పుడు అరిటాకులు తెమ్మని అరిటాకుల్లో అయితే నేను పెడుతున్నాను. మేము నలుగురం కూర్చొని తింటాము ఫ్యామిలీ. ఇదే మా చిన్న ఫ్యామిలీ. జరసి ముక్కు తుడుచుకో. మనం చేసిన వంటని బాగుందని చెప్పగానే మనం కష్టపడి చేసిన కష్టమంతా మర్చిపోతాం. బాగుందన్న ఒక్క చిన్న మాట కోసం ఎంతో కష్టపడి వండుతాము. నాకైతే అరిటాకులో భోజనం చేయడం అంటే చాలా ఇష్టం. అందుకే నేను అరిటాకు తీసుకురమ్మన్నాను. మీరు కూడా నాలాగే అరిటాకులో తినాలనుకుంటారా? నాకైతే కామెంట్ చేయండి. నాలాగే ఎవరన్నా అరిటాకులో తినడం ఇష్టపడే వాళ్ళు ఎవరన్నా ఉంటే. నీకు లెగ్ పీస్ అయినా తెచ్చి మీకేనా ఒకటి అట్లు
అయ్యి.
వేసాను. నేను కూడా కూర వేసుకుంటున్నాను. ఇప్పుడు మేము నలుగురం కూర్చొని తింటాము ఇక్కడ. తింటారు.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్.
తిను.
రెడీ ఆన్ చేసారా?
ఇలా సండే పిల్లలు ఇంటి దగ్గర ఉన్నప్పుడు, హస్బెండ్ ఇంటి దగ్గర ఉన్నప్పుడు అందరూ కలిసి కూర్చొని తింటే చాలా బాగుంటుంది. మామూలుగా వాళ్ళు స్కూల్కి వెళ్ళినప్పుడు గట్టా హడావిడిగా వెళ్ళిపోతారు. అప్పుడు ఆ టైంలో కూడా కుదరదు. కానీ మేము రోజు ఇలాగే తింటాము. ఈరోజు ఇంకా కొత్తగా ట్రై చేసాము, ఇలా అరిటాకుల్లో నలుగురం కూర్చొని తినడం. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఫ్యామిలీలతో కూర్చొని తినడం చాలా బాగుంటుంది. ఈరోజు వీడియో ఇదేనండి. Please subscribe to my channel.